Relax please. సంగీత కచేరీ ఎక్కడ జరిగినా మీ అత్తను వెంటనే పంపించేస్తావ్ ఎందుకు? అడిగింది సుజాత. మంచి సంగీతమంటే నేను ప్రాణాలే ఇస్తానని ఆమె చెబితేను. అందుకే పంపిస్తున్నాను, చెప్పింది సురేఖ. బిచ్చగాడు, కొంచెం అన్నం ఉంటే పెట్టండయ్యా, పుణ్యముంటాది. శ్రీనాథ్, ఓరి నాయనో, వీడికి కూడా నేను వంట చేస్తానని తెలిసిపోయిందా? పొడుపు కథలు. మొగ్గ కాని మొగ్గ ఏమి మొగ్గ?
Five, four, three, two, one.
సమాధానం లవంగ మొగ్గ. మేకల్ని తోలేసి తడకలకి పాలు పిండుతారు.
Five, four, three, two, one.
సమాధానం తేనె పట్టు. ఆరోగ్య చిట్కాలు. తులసి ఆకులను మిక్సీలో వేసి మెత్తగా నూరి రెండు గ్లాసుల నీళ్లతో ఉదయం నిద్రలేచిన వెంటనే తాగితే పనిలో అలసట రాదు. ఆహారంలో ఎక్కువ మసాలాలు వాడకూడదు. మసాలాల వల్ల ఒంట్లో వేడి ఎక్కువై డైజెషన్ ప్రాబ్లమ్స్ మరియు పైల్స్ వచ్చే అవకాశం ఉంది. Thanks for watching. Please subscribe my channel.